మంథనిపట్నంలోని రాజగృహాలలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జడ్పీ చైర్మన్ పుట్టా మధుకర్ మాట్లాడుతూ అసెంబ్లీలో మహాత్మా జ్యోతిబాపూలే విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని భారత జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కవిత కాంగ్రెస్ ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లిందన్నారు. మహాత్మా జ్యోతిబాపూలే విగ్రహాన్ని అసెంబ్లీ ఏర్పాటు చేయాలనే కవితకు మంథని నియోజకవర్గం పూర్తి స్థాయిలో మద్దతు తెలుపుతుందన్నారు. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ కూడా మహనీయుల చరిత్రకు ప్రజలకు తెలియలేదన్నారు. ఈ దేశానికి చదువుల నేర్పిన సరస్వతీదేవి సావిత్రిబాయి పూలే అని ఆయన కొనియాడారు. చదువుల కోసం ఈ దేశానికి ఎంతగానో కృషి చేసిన జ్యోతిబాపూలే, సావిత్రిబాయి పూలే విగ్రహాలను తప్పకుండా అసెంబ్లీలో పెట్టాలని ఏర్పాటు చేయాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీపై ఉందన్నారు. కవిత ఆలోచనను తాము కూడా బలపరుస్తున్న నియోజకవర్గంలోని బీఆర్ఎస్ నాయకులతో సంతకాలు సేకరించిన విగ్రహాలను ఏర్పాటు చేయాలని అసెంబ్లీ స్పీకర్కు అందజేస్తామన్నారు. భారత జాగృతి అధ్యక్షురాలు కవిత ఇచ్చే విజ్ఞప్తులపై కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచన చేయాలని, మహాత్మా జ్యోతిబాపూలే విగ్రహంతో పాటు సావిత్రిబాయి పూలే విగ్రహాన్ని సైతం ఏర్పాటు చేయాలని C M Revanth Reddy, assembly speaker Gaddam ప్రసాద్లను కోరారు.
తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత గారు తెలంగాణ రాష్ట్ర శాసనసభ ప్రాంగణంలో మహాత్మా జ్యోతిరావు పూలే గారి విగ్రహాన్ని పెట్టాలని గౌరవ శాసనసభాధిపతి గడ్డం ప్రసాద్ కుమార్ గారికి విజ్ఞప్తి చేసినటువంటి విషయాన్ని పురస్కరించుకొని పూర్తి స్థాయిలో బలపరుస్తూ మరి తెలంగాణ రాష్ట్ర శాసనసభలో పూలే విగ్రహంతో పాటు తల్లి సావిత్రిబాయి పూలే విగ్రహాన్ని కూడా రెండు విగ్రహాలను కలిపి పెట్టాలని మంత్రి నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ పక్షాన, ఈ నియోజకవర్గ బడుగు బలహీన వర్గాల పక్షాన గౌరవ స్పీకర్ గారికి, సీఎం గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కవిత గారి విజ్ఞప్తిని ఆమోదించే ఆలోచన చేయాలి తప్ప కవిత గారు పది సంవత్సరాలు ఏం చేసినారని తిరిగి దాడి చేయడాన్ని నేను పూర్తిగా ఖండిస్తూ ఉన్నాను. కవిత గారు ఇంతకుముందు బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వ ఆయంలో శాసనసభ ప్రాంగణంలో లేనటువంటి బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయించడం కోసం కృషి చేసి బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని కూడా అక్కడ ఆవిష్కరింప చేయడం చేయడానికి కృషి చేసి దాన్ని పూర్తి చేయడం కూడా చేసిందని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఇది పక్కకు పెట్టి ఒక ఆలోచన రావడమే గొప్పగా, అది ఎవరు చేసినారు అనే దానికి కూడా పరిమితం లేకుండా ఇవాళ మహాత్మా పూలే గారి, సావిత్రిబాయి పూలే గారి చరిత్ర ఈ దేశంలో ఎక్కువగా మరి చెప్పడానికి కోసం కృషి చేయాల్సిన అవసరం ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ పైననే ఉన్నదని, కాంగ్రెస్ పార్టీ మా మహనీయుల గురించి చెప్పి ఉండి ఉంటే నిజంగా ఇవాళ తయారు చేయబడ్డటువంటి సరస్వతి అమ్మ కనబడేది కాదు. కాంగ్రెస్ పార్టీ మహనీయుల గురించి చెప్పి ఉండి ఉంటే తయారు చేయబడ్డ సరస్వతి ఫోటో దగ్గర తల్లి సావిత్రిబాయి పూలే కనబడి ఉండేది. ఈ దేశానికి చదువులు అందించినటువంటి తల్లి సావిత్రిబాయి పూలేను వెలుగులోకి రానివ్వకుండా అడ్డుపడ్డటువంటి కాంగ్రెస్ పార్టీ ఇప్పటికైనా కవిత గారి ఆలోచనలను బలపరుస్తూ వారిరువురి విగ్రహాలను అతీతంగా చదువుల కోసం ప్రయత్నం చేసినా కూడా చదువుల కోసం ప్రయత్నం చేసిన మహాత్మా సావిత్రిబాయి పూలే వారి విగ్రహాలను పెట్టడానికి కోసం మరి కృషి చేయాలని ఆ దిశగా కల్వకుంట్ల కవిత గారి ఏదైతే ఆలోచనను బలపరుస్తూ మేము కూడా అట్టి బలపరిచేటువంటి సంతకాలతో కూడినటువంటి మా నాయకులు కార్యకర్తల సంతకాలను సేకరించి గౌరవ అసెంబ్లీ స్పీకర్ గారికి అందజేయడం జరుగుతుందని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ధన్యవాదాలు.